Hello friends, welcome to Honey G S classes. Eleventh July daily current affairs with G S points, Hindu, Express, Eenadu and P I B news. So first ఇందులో ట్వెల్త్ జూలై ఆర్టికల్స్ కొన్ని కలిసి ఉన్నాయి. రేపు పొద్దున మొత్తం డిస్కస్ చేస్తే కరెంట్ అఫైర్స్ మనకి పెండింగ్ ఉండకుండా పోతుంది. సో ఫస్ట్ చూస్తే eleventh July very famous day ఉంది, వరల్డ్ పాపులేషన్ డే అని చెప్పేసి పిలుస్తాం. సో వరల్డ్ పాపులేషన్ డే ఈ గ్రూప్ టూ ఎకనామీ వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేయాలి. ఈరోజు వెరీ ఫేమస్ రిపోర్ట్ వచ్చింది, World Population Prospect two thousand twenty four అని చెప్పేసి రిపోర్ట్ని సమగ్రంగా అధ్యయనం చేయాలి. రేపటి క్లాసులో డిస్కస్ చేద్దాం ట్వెల్త్ జూలై అని చెప్పేసి ఉదయం పూట. సో థీమ్ ఏంటి అంటే లీవ్ నో వన్ బిహిండ్, అంటే ఎవరిని వదిలివేయవద్దు అని చెప్పేసి no one behind. So count every one అని చెప్పేసి థీమ్ తీసుకోవడం జరిగింది. ఈ గ్రూప్ టూ లాంటి పరీక్షల్లో కూడా మనకి డేస్ అండ్ థీమ్స్ వస్తాయంటే వస్తాయి. ఎవరిని వదిలివేయవద్దు, ప్రతి ఒక్కరిని లెక్కించాలి కాబట్టి. సో పాపులేషన్ డేకి దగ్గరే ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు థీమ్ గుర్తు పెట్టుకోవడంలో. సో వెరీ ఫేమస్ రిపోర్ట్ మనకి పెండింగ్ ఉంటుంది, రేపటి ఉదయం పూట డిస్కస్ చేద్దాం. ఎకనామీలో డెమోగ్రఫీ అని చెప్పేసి సిలబస్లో ఉంది కదా, కాబట్టి ఎక్కువ ఫోకస్ చేయాలి గ్రూప్ టూ ఆశావాహులు. సో నెక్స్ట్ రెండు పాలిటీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి మనకు. ఈ రెండు ఆర్టికల్స్ ఇంతకుముందు క్లాసులో రిపీట్ అయిన ఆర్టికల్స్, అంటే మనం డిస్కస్ చేసినాం. సో ఫస్ట్ చూస్తే ఈ ముస్లిం మహిళలకు కూడా విడాకుల అనంతరము భరణం పొందే హక్కు కలిగి ఉన్నారని చెప్పేసి supreme court very first time ఏం కాదు, ఇంతకుముందు తీర్పు చెప్పి ఉన్నది. ఈ షబానో బేగం వర్సెస్ అహ్మద్ ఖాన్ అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ తీర్పు, అది మరొకసారి తీర్పును రిపీట్ చేయడం జరిగింది. ఈసారి చూస్తే సో అహ్మద్ కేసు పేరేంటి, అహ్మద్ అబ్దుల్ సమద్. ఈ కేసు పేరు గుర్తుపెట్టుకోవాలి, రీసెంట్ కేసు కాబట్టి. So Mohammed sorry Ahmed Abdul Samad versus state of Telangana అని చెప్పేసి సో కేసు పేరు వెరీ ఫేమస్. ముస్లిం మహిళలు కూడా విడాకుల అనంతరము ఇతర వివాహిత మహిళల లాగానే భరణం పొందే హక్కు అని చెప్పేసి కలిగి ఉన్నారని చెప్పి సుప్రీంకోర్టు మరొకసారి చెప్పడం జరిగింది. సో మనం డిస్కస్ చేయాలి what is the story అని చెప్పేసి. సో సింపుల్ చెప్పాలి అంటే ఇక్కడ ఏంటి అంటే so criminal procedure code one twenty five section అని చెప్పేస్తున్నది. జూలై ఫస్ట్ నుంచి కొత్త న్యాయ చట్టాలు అమల్లోకి వచ్చినాయి, కానీ ఈ కేసు అంతకుముందు కాబట్టి మనము సిఆర్పిసి కానీ చదువుతున్నాము. Section number one twenty five ఏమంటుందంటే ఒక పురుషుడు ఎవరైతే ఉన్నారో అతను వైఫ్ అంటే భార్యని, minor childrens, so minor childrens, దాంతోపాటు డిపెండ్ పేరెంట్స్ ఎవరైతే అశక్తులు ఉన్నారో, సో ఓల్డ్ ఏజ్ కలిగి ఉన్నారో, వీళ్ళ ముగ్గురు యొక్క మెయింటెనెన్స్ ఏదైతే ఉందో ఆ వయోజన పురుషుడు చూసుకోవాలని చెప్పేసి one twenty five section C R P C చెప్తుంది.
సో ఇక్కడ చిల్డ్రన్స్ ఎంతవరకు అంటే వాళ్ళు మైనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, so old age parents and wife. ఈ వైఫ్ ఎవరంటే మనము పెళ్లి చేసుకున్న వైఫ్ కావచ్చు, విడాకులు తీసుకున్నప్పటికీ ఆమె మరొక్కరిని పెళ్లి చేసుకున్నంత వరకు కూడా మన వైఫ్గానే ఉండిపోతుంది as per C R P C one twenty five ప్రకారము. ఫర్ ఎగ్జాంపుల్ మనం డైవర్స్ ఇచ్చిన అయినప్పటికీ కూడా ఆమె యొక్క భరణం పూర్తిగా మనమే చూసుకోవాలి, మరొకరిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి. సో సమ్ క్యాండిడేట్ ఉన్నారు, మనం డైవర్స్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఈమె మరొకరిని పెళ్లి చేసుకున్నంత వరకు కూడా ఈమె మెయింటెనెన్స్ మొత్తము మన రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటాం. సో అదే మనకి వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ చెప్తుంది. ఇక్కడ ఈ వైఫ్ అంటే ఎవరు అంటే హిందూ వైఫ్ కాదు, ముస్లిం వైఫ్ కాదు, జైన ఏ మతం వైఫ్ కాదు ఇక్కడ. సో సెక్యులర్ లా కలిగి ఉంటుంది, అన్ని మతస్థుల వారికి ఇది అప్లికేబుల్ అవుతుంది. సో రిలీజియస్ ఫ్రీ అని చెప్పేసి కలిగి ఉంటుంది. నెక్స్ట్ అంతకుముందు కేసు చూస్తే మనకి సేమ్ కేసు ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వస్తుంది. ఫస్ట్ ఈ సెక్షన్ మనం అధ్యయనం చేసినాం కదా ఆల్రెడీ. సో ఈ అహ్మద్ ఖాన్ అని చెప్పేసి ఉన్నది, మహమ్మద్ ఖాన్ అని చెప్పేసి వెరీ ఫేమస్ కేసు ఇది. సో ఒక వేకప్ కాల్ లాంటిది మనకి ఇది, వర్సెస్ షబానో బేగం అని చెప్పేసి ఉంటుంది. సో ఇన్ఫ్యాక్ట్ ఈ కేసులో సుప్రీంకోర్టు ఈ వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసిని సమర్థిస్తూ సో షబానా బేగంకి కంపల్సరీ నువ్వు భరణం ఇవ్వాలని చెప్పేసి తీర్పు చెప్తుంది వెరీ ఫస్ట్ టైం. అప్పుడే యూనిఫామ్ సివిల్ కోడ్ యొక్క అవసరాన్ని supreme court very first time నొక్కి చెప్పింది ఇదే కేసు లోపల. సో షబానా బేగంని ఈ మహమ్మద్ ఖాన్ పెళ్లి చేసుకుంటాడు. సో వయసు అనేది అయిపోతుంది, ఇతనికి వయసు ఉంటుంది కాబట్టి ఇన్ఫ్యాక్ట్ ఇతను మరొకరిని పెళ్లి చేసుకుంటాడు, ట్రిపుల్ తలాక్ చెప్పేసి బయటకు వెళ్ళిపో అంటాడు. ఈ షబానా బేగం ఓల్డ్ ఏజ్, సో చదువుకోలేదు, ఉద్యోగం కూడా లేదు కాబట్టి సో నాకు మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కోర్టుల్లో తీర్పు చెప్తూ కేసు వేస్తూ వెళ్ళిపోతుంది. ఫైనల్ సుప్రీంకోర్టు వచ్చేసి షబానా బేగంకి సపోర్ట్ చేస్తూ ఒక వేకప్ కాల్ లాగా, ముస్లిం సమాజానికి వేకప్ కాల్ లాగా ఈ కేసు పనిచేస్తుంది. సుప్రీంకోర్టు ఏమంటుందంటే సో షబానా బేగంకి మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తుంది. ఇంకేమంటది, యూనిఫామ్ సివిల్ కోడ్ యొక్క అవసరాన్ని నొక్కి చెప్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ తర్వాత ఏమైంది అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో అప్పుడు రాహుల్ గాంధీ ప్రభుత్వం ఉండే. సో ఆ మాట మనం ఉపయోగించొద్దు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉపయోగించాలి. ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాగా రాహుల్ గాంధీ ఉండే. ఒక మంచి అవకాశం ఉండే రాహుల్ గాంధీకి. సో ముస్లిం మహిళకి కూడా భరణాన్ని ఇచ్చే హక్కు కలిగించే చట్టం తీసుకురావాల్సి ఉండే, అన్ఫార్చునేట్లీ తీసుకురాలేకపోతాడు. సో అప్పుడు ఓ చట్టం ఉంటుంది మనకి, ముస్లిం ఉమెన్ అని చెప్పేసి ఉంటుంది. So Muslim women ప్రొటెక్షన్ డైవర్స్ అని చెప్పేసి ముస్లిం మహిళలకి విడాకుల హక్కుల రక్షణ చట్టం అని చెప్పేసి పిలుస్తాం. ఎనభై ఆరులో వస్తుంది. దీని ప్రకారము మెయింటెనెన్స్ చెల్లించాలి, కానీ అది ఇద్దత్ టైం వరకే అని చెప్పేసి ఉంటుంది. ఇద్దత్ మీన్స్ మనకి తొంభై రోజులు అని చెప్పేసి త్రీ మంత్స్ అని చెప్పేసి వస్తుంది. సుప్రీంకోర్టు ఏమన్నది? సో ముస్లిం మహిళలు కూడా ఇతర మతస్థుల మహిళలకి సమానంగానే ఎట్లయితే ఇస్తున్నామో భరణం అదేవిధంగా ఇచ్చే చట్టం తెమ్మన్నది. So nineteen eighty six parliament చట్టం ఏంటి అంటే మెయింటెనెన్స్ ఇవ్వాలి, భరణం ఇవ్వాలి, కానీ ఎంతవరకు అంటే ఓన్లీ ఇద్దత్ మీన్స్ తొంభై రోజుల వరకు అని చెప్పేసి చట్టం తీసుకొస్తుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ చట్టం పట్ల ఎవరు సాటిస్ఫై కారండి, ముస్లిం సమాజం సాటిస్ఫై కాదు. ఎందుకోసం అంటే మీరు జోక్యం చేసుకుంటున్నారని చెప్పేసి. హిందూ సాటిస్ఫై కాదు, why because మాకు లైఫ్ టైం ఏంటి, వీళ్ళకు తొంభై రోజుల యొక్క మినాయింపు ఏంటని చెప్పేసి. ఇంటలెక్చువల్స్ ఎవరైతే మేధావులు ఉంటారో వాళ్ళు సాటిస్ఫై కారు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి. సో ఇది మొత్తం మీద మనకు ఇంతవరకు రెండు ఉన్నాయి. ఒకటి సిఆర్పిసి అని చెప్పేసి ఉన్నది, వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ అన్ని మతస్థుల వారికి అని చెప్పేసి. ఒకటి Muslim women protection of divorce act అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ సిక్స్లో తొంభై రోజులకు అని చెప్పేసి ఉన్నది. ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఈ అహ్మద్ అబ్దుల్ సమాద్ కేసులో పేపర్లో ఏమి ఇచ్చినప్పటికీ కూడా సో రెండు రాజ్యాంగ పరంగా ఉన్నాయే. ఒక ముస్లిం మహిళ డైవర్స్ తీసుకున్నప్పుడు సో ఏ రకంగా అయితే అప్లై చేసుకుంటుందో ఆ రకంగా పొందే హక్కు కలిగి ఉన్నది. ఇది చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పలేదు. Nineteen eighty six Muslim women divorce act అని చెప్పేసి చెల్లుతుంది రాజ్యాంగబద్ధంగా. సుప్రీంకోర్టు కొట్టివేయలేదు. ఏమన్నది? Yes, one twenty five section ప్రకారము భరణం తీసుకోవచ్చు లేదా ఇది ఫాలో కావచ్చు. ముస్లిం మహిళలకి ఆ వెసులుబాటు సుప్రీంకోర్టు కల్పించింది. ఇది మనకి తీర్పు యొక్క సారాంశం అండి. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, వన్ ట్వంటీ ఫైవ్ సెక్షన్ ఏదైతే ఉందో మత తటస్థమైనది, ఏ మతానికి చెందిన మహిళలకు కాదు, ఎవరికైనా అది వర్తిస్తుంది. ముస్లిం మహిళ తీసుకోవాలి అంటే సో రెండు అయితే అందుబాటులో ఉంటాయని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సెక్షన్ త్రీ అట
నైన్టీన్ ఎయిటీ సిక్స్ చట్టం ఉంది మనకు, సెక్షన్ త్రీ అని చెప్పేసి చెప్తారట తొంభై రోజుల పాటు మెయింటెనెన్స్ ఇవ్వాలని చెప్పేసి. ఇది ఫస్ట్ ఆర్టికల్ మనం డిస్కస్ చేసినాం, ఇది డిస్కస్ చేసినాం. ఇక్కడ అంటే యూనిఫామ్ సివిల్ కోడ్ యొక్క అవసరం ఉందా లేదా అని చెప్పేసి మనకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ class చేసి ఉన్నాం. సో అప్పుడు ఇది మనం డిస్కస్ చేయడం జరిగింది. రెండు కేసులు గుర్తుపెట్టుకోవాలి. So Ahmed Abdul Samad versus state of Telangana ఇప్పుడు అయితే, అంతకుముందు షబానా బేగం వర్సెస్ మహమ్మద్ ఖాన్ అని చెప్పేసి eighty five case, so eighty six చట్టం అని చెప్పేసి ఇది మనకు ఫస్ట్. నెక్స్ట్ సెకండ్ చూస్తే సో సిబిఐ విషయంలో భారత ప్రభుత్వం యొక్క ఆజమాయిషి ఉంటుందా లేదా అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సో కేసు పేరేంటి అంటే West Bengal versus Union of India అని చెప్పేసి two thousand twenty three case, last year case ఇది. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది.
సో వాస్తవంగా ఏం జరిగింది మనకు తెలుసు ఆల్రెడీ. రాజ్యాంగంలో వన్ థర్టీ వన్ ఆర్టికల్ ఉంటుంది, సుప్రీంకోర్టు యొక్క ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ కిందికి వస్తుంది. ప్రాథమిక విచారణ అధికారం అని చెప్పేసి పిలుస్తాం. అంటే ఒక కేసు పిటిషన్ దాఖలు చేయాలంటే ఓన్లీ సుప్రీంకోర్టులో మాత్రం దాఖలు చేస్తాం. సో దాన్ని మనం ఏమంటామంటే ప్రాథమిక విచారణ అధికార పరిధి అని చెప్పేసి పిలుస్తాం. ఎక్కడ వేయము, ఓన్లీ సుప్రీంకోర్టులో మాత్రమే వేస్తాం. అటువంటిది ఒక స్టేట్ వర్సెస్ సెంటర్ మధ్య డిస్ప్యూట్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు మాత్రం పరిష్కారం చేస్తుంది. As per one thirty one article ప్రకారము ఈ అధికారం ఉపయోగించుకొని in fact West Bengal government of India మీద కేసు వేస్తుంది. ఎందుకు కేసు వేసింది, సందర్భం ఏంటి అని చెప్పేసి మనం చూస్తే మళ్ళీ ఒక స్టెప్ బై స్టెప్ రావాలి. రెండు వేల పద్దెనిమిదిలో ఏమైంది అంటే సిబిఐ విషయంలో సిబిఐ విషయంలో సో జనరల్ కన్సెంట్ అని చెప్పేసి ఉంటుంది. సో మనం ఫస్ట్ ఒక బేసిక్ పాయింట్ అండి. సో పోలీస్ అనే అంశము లా అండ్ ఆర్డర్ అని చెప్పేసి మనకు స్టేట్ లిస్ట్ లో ఉంటుంది. సో సిబిఐ మనకి పోలీస్ డ్యూటీ చేస్తుంది కాబట్టి సో రాష్ట్రంలో విచారణ చేయాలి అంటే రాష్ట్రం యొక్క సమ్మతి తీసుకోవాలి, జనరల్ కన్సెంట్ అని చెప్పేసి పిలుస్తాం, సాధారణ సమ్మతి అని చెప్పేసి పిలుస్తాం. సో దీన్ని మనకు ఆ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము నిరాకరించింది, అంటే విత్డ్రా చేసుకుంది అట. సో జనరల్ కన్సెంట్ విత్డ్రా చేసుకున్నది అంటే సిబిఐ అనేది వెస్ట్ బెంగాల్ విచారణ చేయాలి అంటే నేరుగా వెళ్ళి చేయాలి, గవర్నమెంట్ ఆఫ్ వెస్ట్ బెంగాల్ ని అభ్య అభ్యర్థన చేసుకోవాలని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎక్కడ ఉంది మనకంటే సిబిఐ యొక్క అధికారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి మనకు, ఇదంతా పెద్ద స్టోరీ మనం డిస్కస్ చేసినాం. Delhi Special Police Establishment Act nineteen forty six అని చెప్పేసి ఉంటుంది. దీని నుంచి సిబిఐకి అధికారాలు వచ్చినాయి. ఇందులో సెక్షన్ నెంబర్ సిక్స్ అని చెప్పేసి ఉంటుంది. ఏముంటుంది అంటే రాష్ట్రంలో సిబిఐ విచారణ చేయాలి అంటే కంపల్సరీగా జనరల్ కన్సెంట్ తీసుకోవాలని చెప్పేసి ఉంటుంది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఏం చేసింది, రెండు వేల పద్దెనిమిదిలో విత్డ్రా చేసుకుంది కాబట్టి నేరుగా వీళ్ళు విచారణ చేయరాదు, కేసు టు కేసు అభ్యర్థన చేయవచ్చు. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం ఆలోచిస్తే వీళ్ళు విచారణ కూడా చేయవచ్చు. సో అయినప్పటికీ ఇప్పుడు ఏమైంది, సిబిఐ యొక్క మనకు ఈ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము జనరల్ కన్సెంట్ విత్డ్రా చేసుకుంది కాబట్టి సిబిఐకి ఎటువంటి అధికారం లేదు. అయినప్పటికీ సో సిబిఐ అనేది తరచుగా వెస్ట్ బెంగాల్ కేసెస్ ని విచారణ చేస్తుంది అట. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం చాలా మండింది, why because మేము విత్డ్రా చేసుకున్నాం అయినా సిబిఐ వస్తుంది అడుగు పెడుతుంది కాబట్టి అడుగు పెట్టకుండా సో ఇన్ఫాక్ట్ సుప్రీంకోర్టులో కేసు వేసింది. Supreme court government of India స్పందన కోరింది, నువ్వు సిబిఐని ఎందుకు పంపుతున్నావు వెస్ట్ బెంగాల్ మీదకి, విత్డ్రా చేసుకున్నారు వాళ్ళని చెప్పేసి. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క రెస్పాన్స్ ఏంటి అంటే సిబిఐ ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ అది, సో అది ఇండిపెండెంట్ గా పనిచేస్తుంది.
కేంద్రం యొక్క ఆజమాయిషి ఏమీ ఉండదు అని చెప్పేసి సో రిప్లై ఇస్తుంది supreme court. Central government of ఇండియాని గట్టిగా చీవాట్లు పెట్టింది, మొట్టికాయలు వేసింది. సో ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడిగింది. సుప్రీంకోర్టు ఏమనేది అంటే ఎస్, స్వతంత్రంగా ఉంటది, ఎప్పుడు విచారణ విషయంలో ఉంటది. సో విచారణ విషయంలో ఉంటది, కానీ జనరల్ గా సిబిఐ మీద ఆజమాయిషి ఎవరంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. మీరు పేపర్లో హెడ్డింగ్ చూసి ఉంటారు. సో సిబిఐ మీద కేంద్ర ప్రభుత్వానికి ఆజమాయిషి ఉంటుంది, ఓన్లీ కేసు విషయంలో ఇండిపెండెంట్ గా ఉంటే తప్పితే సో దాని మీద ఒకరికి అయితే అధికారాలు ఉంటాయి కదా. ఒక సంస్థ ఇండియాలో పనిచేస్తుంది అంటే ఎవరి కిందలో పనిచేస్తుంది మనం డిస్కస్ చేసిన మన సిబిఐ అని చెప్పేసి ఇది మల్టిపుల్ రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటుంది. యాంటీ కరప్షన్ విచారణ విషయంలో సివిసి కిందికి వస్తుంది. మిగతా కేసుల విషయంలో మనకు ఈ మినిస్ట్రీ ఆఫ్ పర్సనల్ ట్రైనింగ్ కిందికి వస్తుంది. సో పబ్లిక్ గ్రీవెన్స్ కిందికి వస్తుంది. So ministry of personnel training and public grievance అని చెప్పేసి దాని కిందికి వస్తుంది. సో ఇవి రెండు మనం డిస్కస్ చేసినాం కాబట్టి సిబిఐ అనేది కేంద్రం యొక్క ఆజమాయిషి కిందనే పనిచేస్తుంది, విచారణ సమయంలో మాత్రం సొంతగా ఆలోచన చేస్తా అని చెప్పి సుప్రీంకోర్టు మరొకసారి చెప్పింది. సో ఇక్కడ మనం సెక్షన్ నెంబర్ సిక్స్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. సిబిఐకి విత్డ్రా అనేది చేసుకుంటే గిట్ట వాళ్ళు నేరుగా వెళ్ళి దర్యాప్తు చేయరాదు, గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ యొక్క అనుమతి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి. సో మళ్ళీ మీకు డౌట్ వస్తే గిట్ట ఒకసారి క్లారిటీ ఏంటి అంటే జనరల్ కన్సెంట్ విత్డ్రా చేసుకున్నప్పటికీ ఆ రాష్ట్రంలో విచారణ చేయవచ్చా? చేయవచ్చు. ఎప్పుడు అంటే సో విత్డ్రా కంటే ముందు ఒక కేసు పెండింగ్ లో ఉంటే ఆ కేసు విషయంలో మళ్ళీ దర్యాప్తు చేయవచ్చు ఒకటి. సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఒక కేసును సిబిఐకి అప్పగిస్తే ఏ స్టేట్ లో అయినా వెళ్ళి విచారణ చేయవచ్చు. ఇవి రెండింటి విషయంలో మనకి మినహాయింపు అని చెప్పేసి పిలుస్తాం. సో విత్డ్రాకి అది మనం మైండ్లో పెట్టుకోవాలి కంపల్సరీ. ఇవి మనకు రెండు పాలిటీ ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి. సో ఫైనల్ చెప్పేది ఏంటంటే సిబిఐ విషయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆజమాయిషి ఉంటుందా అంటే ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇది మీరు ఆన్సర్ చేయండి. ఏ కేసులో సుప్రీంకోర్టు సిబిఐని, సాక్షాత్ సుప్రీంకోర్టు సిబిఐని it is caged parrot అని చెప్పేసి, అంటే పంజరంలో చిలుక అని చెప్పేసి వర్ణించింది. ఇది వెరీ ఫేమస్ కేసు అండి. తన యజమాని పలుకులు వల్లించే పంజరంలో చిలుక అని చెప్పేసి సిబిఐని ఏ కేసులో సుప్రీంకోర్టు వర్ణించింది? ఇది మీరు ఆన్సర్ చేయండి. మనకి పవర్ పోయింది. మిగతా ఆర్టికల్స్ మనము ఇన్ఫాక్ట్ రేపు డిస్కస్ చేద్దాము. ఇది జూలై ట్వెల్త్ కరెంట్ అఫైర్స్తోని. Thank you very much.